కూతురుని హాస్టల్లో ఉంచుదామని అనుకున్న తర్వాత మంగకి మళ్ళీ నెల తప్పడంతో పరిస్థితులు తారుమారయ్యాయి. సుజాతని చూడగానే మంగకి ఎక్కడా లేని బద్ధకం వచ్చేసింది. ఇంట్లో పనేమీ పట్టించుకోకుండా కూర్చునేది. ఒకసారి పిల్ల పుట్టి పోవడంతో ఈసారి భార్య విషయంలో సుందర్రామయ్య జాగ్రత్త పడ్డానికి నిశ్చయించుకున్నాడు. కూతురికి వచ్చే సంవత్సరం చదువుకుందుగాని అంటూ నచ్చజెప్పాడు. తండ్రి పరిస్థితి, ఇంట్లో డబ్బు ఇబ్బంది అర్థం చేసుకున్న సుజాత గట్టిగా కాదనలేకపోయింది. మంగ ఈసారి హైదరాబాద్లో ఉండి ప్రసవించింది. మగపిల్లవాడు పుడతాడు. కొడుకునెత్తుకొని ఆనందంగా బేగంపల్లి మొత్తం తిరిగొచ్చింది. స్థితికి మించిన ఖర్చులు చేసి పిల్లాడికి వేడుకలు జరిపించింది. సుజాతకి ఇంట్లో పని రెట్టింపైపోయింది. మంగ పిల్లవాడి పట్ల మూర్ఖమైన ప్రేమ ప్రదర్శించేది. కాస్త ఏడిస్తే చాలు అమ్మో ఆకలి అంటూ పాలు పట్టిన వెంటనే మళ్ళీ పాలు పట్టేది. వాంతులవుతుంటే మాయదారి దిష్టి ఎవరి కళ్ళు పడ్డాయో అంటూ విభూది రాసేది తప్ప డాక్టర్కి చూపించేది కాదు. జ్వరం వస్తే చచ్చిపోయిన సుజాత తల్లి ఏదో చేసిందని వాపోతూ ఇరుగు పొరుగును చేర్చి అహర్నిశలు ఆ విషయమే గొడవగా మాట్లాడేది. ఇదంతా చూసి భరించలేక ఏదైనా ఒక్క మాట అంటే పెద్ద జగడం చేసి పిల్లవాడిని రెండు బాది తను అన్నం తినకుండా పడుకొని సుజాతని సుందరరామయ్యని సాధించేది. మంగ ప్రవర్తనలో విసిగిపోయిన ఆయన ఆ మూర్ఖురాలితో నీకెందుకమ్మా, నువ్వు ఊరుకో అంటూ సుజాతనే మందలించి తను మౌనం వహించేవాడు. ఒకసారి చలికాలంలో మంగ కొడుక్కి జలుబు చేసి జ్వరం వచ్చి అది కాస్త తగ్గకపోయే ఆ బిడ్డను కూడా తను దక్కించుకోలేకపోయింది. ఈసారి కొడుకుపోవడంతో మంగ మరీ రాక్షసిలా అయిపోయింది. సుందర్రామయ్య మొదటి భార్యే ఇలా తనని సాధిస్తుందని, ఆ శనిని వెళ్ళగొట్టాలని అంటూ వ్రతాలు, పూజలు, ఇరుగు పొరుగు ఏది చెబితే అది చేయడం ప్రారంభించింది. వాటికి సుందర్రామయ్య చేతిలో డబ్బు నీళ్లలా ఖర్చయిపోసాగాయి. ఈ గొడవలో రెండు సంవత్సరాలు ఇట్టే తిరిగిపోయాయి. సుజాత మనసులో చదువుకోవాలనే కోర్కే మరింత బలపడిందే తప్ప ఏ మాత్రం తగ్గలేదు. సుందర్రామయ్యకి దూరబంధువు వరుసకి తమ్ముడు అయిన చలపతి హైదరాబాద్లోనే ఉంటున్నాడు. ఆయన కొడుకు చలం తరచుగా బేగంపల్లి వచ్చిపోతూ ఉండేవాడు. ఈ రెండు సంవత్సరాలలోనూ సుజాతకి అతనికి చనువు ఏర్పడింది. రెండు సంవత్సరాలు వృధా అయిపోయాయని బాధపడిన సుజాత ఇక ఆ ఏడాది ఊరికే ఉండలేదు. చలం ద్వారా పుస్తకాలు తెప్పించుకొని ప్రైవేట్గా ఇంటర్కి కట్టి పాస్ అయింది. పరీక్షా ఫలితాల్లో మొదటి తరగతిలో తను నంబర్ చూసుకునేసరికి సుజాతకి ఎక్కడలేని ఉత్సాహం వచ్చేసింది. చలం కాలేజీలో చేరమని ప్రోత్సహించసాగాడు. సుజాత ఇంటర్ పాస్ అయ్యి బిఏలో చేరడానికి ప్రయత్నించడం, తనని సంప్రదించకుండానే భర్త సరేననడం చూసి మంగకి ఒళ్ళు మండిపోయింది. ఈ రెండు సంవత్సరాల నుంచి ఇంట్లో ఏ పని చేయకుండా రాణివాసం అనుభవిస్తున్న మంగకి మళ్ళీ మునుపటిలా పని చెయ్యాలంటే ఒళ్ళు వంగలేదు.
అదీగాకుండా సుజాత చదువు కోసం ఖర్చు పెట్టేదంతా వృధాయేనని మంగ విశ్వాసం. ఆ పెట్టేదేదో ఎవరినో ఒకరిని చూసి పెళ్ళి అయిందనిపిస్తే ఆ బాధ తీరుతుందని భావించేది. అందుకే భర్తతో సుజాతని కాలేజీలో చేర్పించడానికి వీలులేదని పెళ్లి చేసి అత్తవారింటికి పంపేమని పోట్లాడసాగింది. నా పెళ్లి సంగతి నీకు అనవసరం, నీ విషయాలు నువ్వు చూసుకో. మొట్టమొదటిసారిగా సుజాత పినతల్లికి ఎదురు తిరిగి జవాబు ఇచ్చింది. విన్నారా ఆ మాటలు? ఆ పొగరు చూసారా? మంగ అక్కడే ఉన్న సుందర్రామయ్యకి ఫిర్యాదు చేసింది. నువ్వు ఊరుకోరాదు, ప్రతిదానికి ఎందుకలా గొడవ చేస్తావు అన్నాడు ఆయన. మీరు కూడా నన్నే అంటున్నారన్నమాట. అంతేలే, ఎంతైనా మీ ఇద్దరూ ఒకటి. నేనే ఈ ఇంట్లో పరాయిదాన్ని, అందుకే మీ ఉసురు కొట్టే నా పిల్లలు నాకు దక్కడం లేదు. అయినా మీ కళ్ళు ఇంకా చల్లబడలేదా అంటూ మంగ రాగాలు మొదలుపెట్టింది. మంగకి ఎప్పుడు ఏ తిక్క వచ్చినా ఆ పూట ఇంట్లో ఎవరికీ భోజనం తినే ప్రాప్తం ఉండదు. ఇంటిలో ఇలాంటి గొడవ రేగినప్పుడల్లా సుజాత మౌనంగా వెళ్ళిపోయి స్కూల్ దగ్గరున్న లైబ్రరీ నుంచి ఏవైనా పుస్తకాలు తెచ్చుకొని చదువుకుంటూ కూర్చుంటుంది. ఆ రోజు కూడా అలాగే వెళ్ళిపోయింది. లైబ్రరీలో ఎవ్వరూ లేరు. లైబ్రేరియన్ కూర్చొని పుస్తకాల జాబితా రాసుకుంటున్నాడు. సుజాత పుస్తకాలు తీసుకొని వచ్చి వరండాలో గట్టు మీద కూర్చుంది. ఇంట్లో రోజురోజుకి మంగ చేసే రాద్ధాంతం భరించడం చాలా కష్టంగా ఉంది. తండ్రి నోరులేనితనాన్ని ఆధారం చేసుకుని మంగ ఆడిస్తుందని సుజాతకి తెలుసు. మంగని అదుపులో పెట్టమని ఆయనకి చెప్పటం ఎలా? అన్నిటికంటే ఎప్పుడో చచ్చిపోయిన తన తల్లి గురించి అలా తిడుతుంటే విని భరించడం సాధ్యం కావటం లేదు. ఏమ్మా ఇక్కడ కూర్చున్నావు? ఇంతలో తండ్రి అక్కడికి వచ్చాడు. ఉలిక్కిపడినట్టుగా తలెత్తిన సుజాత కళ్ళల్లో నీళ్లు చూసి ఆయన మనసు చివుక్కుమంది. ఏం లేదు నాన్న, కూతురు చప్పున లేవబోతుంటే ఆయన వారించాడు. కూర్చోమ్మా కూర్చో, నీతో మాట్లాడడానికే నేను కూడా వచ్చాను అన్నారాయన. కూతురుతో ఏదైనా ఒంటరిగా మాట్లాడాలి అనుకుంటే ఆయనకి ఆ లైబ్రరీయే శరణ్యం. అక్కడికి వెళ్తూనో తిరిగి వస్తూనో ఇద్దరూ మాట్లాడుకునేవారు. మంగ ప్రవర్తన మూలంగా వాళ్ళ ఇల్లే వాళ్ళకి పరాయిది అయిపోయింది. మంగకి సుజాతని కాలేజీలో చేర్పించడం ఏమాత్రం ఇష్టం లేదని బాగా గ్రహించిన ఆయన ఆ మాట సూటిగా చెప్పలేక డబ్బు ఇబ్బంది విషయం సాకుగా పెట్టుకొని కూతురిని నిరుత్సాహపరచాలని చూశాడు. పిన్ని అంటోందని కాదమ్మా, నువ్వు కూడా బాగా ఆలోచించు. నిన్ను హాస్టల్లో ఉంచి చదివించే స్తోమత నాకు లేదని భయంగా ఉంది. హాస్టల్ ఎందుకు నాన్న, రోజు నేను బస్సులో వెళ్ళి వస్తాను. మేడ్చల్ నుంచి ప్రతి గంటకి సికింద్రాబాద్ వెళ్ళే బస్సులు ఉన్నాయి. ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళే బస్సు ఎక్కితే అది సరిగ్గా బేగంపేట కాలేజీ మీదుగా హైదరాబాద్ వెళ్తుందని చలం అన్నయ్య చెప్పాడుగా. బస్సులోనా? ఆడపిల్లవి, రోజు అంత దూరం వెళ్ళి రావడం ఎంత కష్టమో ఆలోచించు. ఇందులో కష్టం ఏముంది? అసలు ఇంతకంటే దూరం నుంచి వచ్చి ఆడపిల్లలు చదువుకుంటున్నారని అన్నయ్య చెప్పలేదా? వాడి కబూలకేం తల్లి, ఏదో ఒకటి చెబుతూనే ఉంటాడు. నువ్వు మన విషయం ఆలోచించు. డబ్బు విషయంలో కూడా నువ్వేమీ భయపడకు నాన్నా, నేనేదో మార్గం చూసుకుంటాలే. ఏ మార్గం చూస్తావమ్మా?
తన మనసులో మాట కూతురు గ్రహించేసిందేమోనని నొచ్చుకుంటూ అన్నాడు. నువ్వు ట్యూషన్స్ చెప్పే పిల్లలతో పాటు ఇంకా కొంతమందిని చూడు, నేను కూడా చెప్తాను. నీ మొహం రోజు అంత దూరం వెళ్ళి వచ్చి చదువు చెప్పటం మాటలే అనుకుంటున్నావా? ఓపికండొద్దు. అవసరం ఎంతైనా ఓపిక తెప్పిస్తుంది నాన్న. నాకు చదువుకోవాలని ఉంది. నా చదువుకి కావాల్సిన డబ్బు కోసం నిన్నేం బాధ పెట్టను. అది కాదమ్మా. అబ్బా, ఇంకా నువ్వేమీ చెప్పకు నాన్న, సుజాత దృఢంగా చెప్పేసింది. లైబ్రరీ నుంచి ఇంటికి వచ్చిన ఆ ఇద్దరిని చూసి మంగ వాకిట్లోనే నిలదీసింది. మళ్ళీ ఏం గుసగుసలాడి వచ్చారు నా మీద? ఇంట్లో అయితే నేను వింటాననేగా మీ భయం. ఆ పుస్తకాలు ఒకటి, ఆ పుస్తకాల వంక పెట్టుకుని ఈవిడ అక్కడికి వెళ్తుంది, ఆవిడ వెనకాలే ఏ బజారో వెళ్తున్నట్టు మీరు బయలుదేరుతారు. మీ వేషం ఏమిటో నాకు తెలీదనుకుంటున్నారా? అబ్బబ్బా మంగా, నువ్వు కాస్త నోరు తగ్గించుకుంటే నీకు మాకు కూడా మహాశాంతంగా ఉంటుంది. అంతేగాని మీరు ఏం మాట్లాడారో చెప్పరన్నమాట. నేను కాలేజీలో చేరుతున్నాను పిన్ని అంది సుజాత నిశ్చలంగా. ఏమిటి? ఇదిగో ఇలారా. భార్యని రెక్కపట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి లాక్కెళ్లారాయన. ఆ విధంగా చిట్ట చివరికి ఎలాగైతేనేం అన్ని వ్యతిరేకతలు ఎదుర్కొని మొండిగా కాలేజీలో జాయిన్ అయింది. బేగంపేట ఉమెన్స్ కాలేజీలో తనకి సీటు రావడానికి పాపం చలం ఎంతో సహాయపడ్డాడు. మొట్టమొదటి నాడు కాలేజీలో అడుగు పెడుతున్న ఆ రోజు ఇప్పటికీ గుర్తుంది. మనసంతా ఏనుగు ఎక్కినంత సంబరంగా అనిపించింది. సంకోచంగా బెరుగ్గా ఉన్న తనని మొదటి రోజున చలం స్వయంగా వచ్చి కాలేజీకి తీసుకెళ్లాడు. నువ్వేం భయపడకు, ఇదే కాలేజీలో నాకు తెలిసిన ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ పిల్ల ఈరోజు జాయిన్ అయింది. ఆ అమ్మాయిని చూపిస్తాను పదా. వాళ్ళ ఇల్లు కాలేజీకి చాలా దగ్గర. నువ్వెప్పుడైనా క్లాసెస్ లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అన్నాడు. ఫీజు కట్టి తిరిగి వస్తుంటే లావుగా పొడుగ్గా ఉన్న ఒక అమ్మాయి ఎదురైంది. చలం ఆ అమ్మాయిని చూడగానే పలకరించాడు. హలో లత, ఇదిగో నేను నీకు చెప్పానే మా బంధువు సుజాత. ఇదిగో సుజా, నేనిప్పుడే నీతో మాట్లాడుతున్నా కదా, ఈ అమ్మాయే ప్రేమలత అంటూ పరిచయం చేశాడు. హలో స్వీటీ. లత వెంటనే చనువుగా తన భుజాల చుట్టూ చేయి వేసింది. ఇద్దరి గ్రూప్ ఒకటే అవటంతో క్లాసులో కలిసి కూర్చునే అవకాశం కలిగింది. చలం ఆదేశించినట్టుగా సుజాత లతతో పరిచయం ఎక్కువగా చేసుకోలేకపోయింది. ఆ అమ్మాయి వస్త్రధారణ, మాటల ధోరణి అతి సంపన్నుల పిల్లలా ఉన్నాయి. లత తనతో ఇంటికి రమ్మనమని పిలిచింది. సుజాత వెళ్ళలేదు. ఒకసారి చలం కనిపించినప్పుడు సుజాత గురించి లత ఫిర్యాదు చేసిందని, తనతో కలవడం లేదని చెప్పిందని అడిగాడు. తను ఇలా చెప్పింది. అంత డబ్బు గల వాళ్ళతో స్నేహం చేయడానికి నాకు భయంగా ఉంది అంది. చలం నవ్వాడు. లత మరీ అంత డబ్బుగల అమ్మాయేం కాదు, పద, ఈరోజు నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకొస్తానని మాట ఇచ్చాను అన్నాడు. ఇప్పుడా? ఇంటికి వెళ్ళడానికి ఆలస్యం అవుతుందేమో అన్నయ్య అంది.
ఫర్వాలేదులే, నేను బస్సు వరకు వచ్చి ఎక్కిస్తానుగా. చలం బలవంతం చేస్తుంటే సుజాత కాదనలేకపోయింది. లతా ఇల్లు బేగంపేట రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలోనే ఉంది. సుజాత చలం వెళ్ళేసరికి ఇల్లు కోలాహలంగా ఉంది. లతా స్నేహితులు కలిసి పార్టీ చేసుకుంటున్నారు. రేడియోగ్రామ్ మోగుతుంది. వచ్చిన వాళ్ళందరూ కొక్కకోలాలు తాగుతున్నారు. గొల్లున ఒకటేమైనా నవ్వులు, గోలగా కబుర్లు వినిపిస్తున్నాయి. చలం సుజాతలని చూడగానే ఓ రండి రండి అంటూ ఆహ్వానించింది లత. అక్కడున్న అందరూ దాదాపు లతకి సమవయస్కులే. నవ్వుతూ త్రుళ్ళుతూ చీకు చింత లేనట్టుగా ఉత్సాహంగా ఉన్నారు. ఆ రోజు లత పుట్టినరోజట, అది విశేషం. ఓహ్, I'm sorry, చలమన్నయ్య చెప్పనే లేదు. వట్టి చేతులతో వచ్చినందుకు నొచ్చుకుంటూ అంది సుజాత. ఏం పర్వాలేదు సుజా, మన దగ్గర ఫార్మాలిటీ అన్న మాటే పనికిరాదు. నేను స్నేహితులతో సరదాగా గడపడానికి పుట్టినరోజు చేసుకుంటున్నాను కానీ ప్రజెంటేషన్స్ కోసం కాదు అంది లత. ఆ మాట అబద్ధం అని అక్కడ టేబుల్ మీద ఉన్న రంగురంగుల ప్యాకెట్లు చెబుతున్నాయి. సుజా, అదుగో కిటికీలో నుంచి ఆ కనిపిస్తున్న ఇంటిలో ఇదివరకు మేం అద్దెకు ఉండేవాళ్ళం. నేను రోజూ వచ్చి లతా వాళ్ళ ఇంట్లో కేకు తిని వెళ్ళి నాన్న చేత తన్నులు తింటూ ఉండేవాడిని. చలం వేలు పెట్టి ఇల్లు చూపిస్తూ చెప్పాడు. తన్నులు తిని ఊరుకునేవాడా? మా నాన్న దగ్గరికొచ్చి చెప్పి మరో రెండు కేకులు ఎక్కువ తినేవాడు అంది లత నవ్వుతూ. చు చలం, మీరు ఈ వీధిలో నుంచి వెళ్ళిపోయారు. నాకు కాలక్షేపమే పోయిందనుకో. మీ బామ్మ వత్తుల పుట్టలో మనం ఒకసారి కోడిగుడ్డును దాచి ఆవిడ అది విభూది అనుకుని గట్టిగా పట్టుకొని పగిలితే ఎలా నవ్వాం, ఆవిడ మన వెంట ఎలా పడింది. లత గుర్తుకు తెచ్చుకొని మరీ మరీ నవ్వసాగింది. అక్కడున్న అందరూ ఈ జోక్ విని ఇల్లు దద్దరిల్లిపోయేలా గొల్లున నవ్వారు. ఆ ఇంటిలో అడుగుపెట్టిన తర్వాత గాని లత క్రిస్టియన్ అని తెలియలేదు. లత తల్లి హిందువు, తండ్రి క్రిస్టియన్ అని చలం చెప్పాడు. లత తన వేషధారణలో ఒకసారి అచ్చం హిందువులా, మరోసారి పక్కా క్రిస్టియన్గా రెండు రకాలుగా ఉండగలదని ఆమెని చూసినా ఎవరైనా గ్రహించగలరు. లత తండ్రి డేవిడ్ జాకీగా చేస్తున్నాడు. గుర్రపు పందాలు ఎక్కడుంటే అక్కడికి వెళుతూ సాధారణంగా ఇంటిలో ఉండడు. ఇంటిలో పెత్తనమంతా లతదే. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్న కూతురు అంటే డేవిడ్కి చాలా ప్రాణం. లత ఆడింది ఆట, పాడింది పాటగా జరగనిస్తాడు. తండ్రి దగ్గర లత చనువు గారాబం చూసి సుజాత ముగ్ధురాలైపోయింది. లతతో క్రమంగా సుజాత పరిచయం పెరిగింది. మొదటి సంవత్సరం పూర్తయ్యేసరికి ఇద్దరూ స్నేహితులయ్యారు. సుజాత క్లాసెస్ లేనప్పుడు లత ఇంటికి వెళ్ళేది. లత కూడా ఒకటి రెండుసార్లు బేగంపల్లి వచ్చి వెళ్ళేది. మంగ లతని చూసి మూతి విరుస్తూ లత వెళ్ళగానే ఈ టక్కులాడి ఎవరే అని అంటే లత సుజాతతో ఆ రాక్షసిని ఎలా భరిస్తున్నావే సుజా అనేది. సెలవులు ఇచ్చారు. ఈ సెలవుల్లో లత తను బొంబాయి వెళ్తున్నానని ఫిలిప్స్ ఉత్తరం రాశాడని చెప్పింది. ఫిలిప్స్ లతకి దూరబంధువు. బొంబాయిలో ఉన్న ఏదో ఒక కంపెనీలో పనిచేస్తూ ట్రైనింగ్కి ఫారెన్ వెళ్ళి వచ్చాడు. లత అతను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. అతని అన్నకి ఇంకా పెళ్లి కాలేదు.
తల్లికేమో చిన్న కొడుకు లతను చేసుకోవడం ఇష్టం లేదు. అన్నకు పెళ్లి కాగానే గుట్టుచప్పుడు కాకుండా మనం పెళ్లి చేసుకుందాం అని అంటున్నాడట. తల్లికి ఇష్టం లేని ఆ కుటుంబంలో లత ఎందుకు కాలు పెట్టాలి, మనకు గతిలేదా అని డేవిడ్ పట్టుదల. లతకి ఫిలిప్నే చేసుకోవాలని ఉంది. అతను అప్పుడప్పుడు హఠాత్తుగా వచ్చేస్తుంటాడు. లత అతను వచ్చిన రెండు మూడు రోజులు కాలేజీ ఎగ్గొట్టేస్తుంది. ఈ విషయం తండ్రికి కూడా తెలియదు. పెళ్ళి అయ్యే వరకు చెప్పదలుచుకోలేదని చెప్పింది. ఫిలిప్ లతకి తరచుగా బొంబాయి నుంచి ఖరీదైన చీరలు, లిప్స్టిక్లు, సెంట్లు ఏవేవో ఒకటి కాదు చాలా బహుమతులు పంపిస్తూనే ఉంటాడు. లత వాటిని సుజాత అంటే నాన్న అడిగితే నేను కొనుక్కున్నానని చెప్తాను. ఆయన ఎప్పుడూ ఊళ్ళో ఉండడుగా, నేను ఏవేవి కొనుక్కుంటున్నది తెలుసుకోలేడు అనేది. లత కూడా బొంబాయి బంధువుల ఇంటికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరుతుంది.